హాయ్ అండి, welcome back to our channel Rj Jyothi vlogs. ఈరోజు నేను క్యాబేజీ ఎగ్తో ఫ్రై చేశాను. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ క్యాబేజీ ఎగ్ ఫ్రై చేయడానికి ముందుగా క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిలో కొంచెం హాట్ వాటర్ వేసుకొని క్యాబేజీ ముక్కలు దాంట్లో వేసేసి కొంచెం సాల్ట్ని వేసుకొని కాసేపు అలా ఉంచాలి. తర్వాత క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక కళాయి తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కడిగి క్లీన్ చేసుకున్న క్యాబేజీ ముక్కల్ని దీనిలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకొని బాగా మగ్గబెట్టుకోవాలండి. 10 నిమిషాలు మగ్గబెట్టుకుంటే క్యాబేజీ ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. దాని తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకొని దానిలోనే చిటికెడు పసుపుని వేసుకోవాలి. పసుపు కలిసేలాగా మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒకసారి కలిపేసి 2 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. దాని తర్వాత మూత తీసేసి కారం, ఉప్పు, తగినంత గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత దీనిలోకి నేను 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ని ఈ విధంగా పగలగొట్టేసి ఇలా క్యాబేజీలోకి వేసేసుకోవాలి. తర్వాత 2 నిమిషాలు అలా ఉంచేసి దాని తర్వాత గరిటె తీసుకొని ఈ క్యాబేజీలోకి ఎగ్ కలిసేలాగా మొత్తాన్ని మనం ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచి దించేసుకుంటే సరిపోతుందండి. ఈ క్యాబేజీ ఎగ్ ఫ్రైని రైస్లో కాకుండా ఇలా చపాతీ, పుల్కాలు, ఏమైనా రోటీ లాంటివి చేసుకున్నప్పుడు ఇలా మనం చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల్లో ఎవరైనా సరే వెజిటేబుల్స్ తినడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి క్యారెట్, బీట్రూట్ వాటిలో కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. ఇలా చేస్తే కనుక అస్సలు వదలకుండా తినేస్తారు. దీన్ని మనం రైస్లో వేసుకొని తినడం కన్నా సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని టైంపాస్గా కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.